హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయంలో విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. ఉగాది వేడుకల్లో భాగంగా పంచాంగ శ్రవణం కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరికీ శుభం జరగాలని, రైతులకు సమృద్ధి వర్షాలతో, పాడి పంటలతో, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, వ్యవహార పరంగా అందరికీ ఈ ఉగాది పండుగ ఎలా సంతోషంగా ఉన్నామో భవిష్యత్తులో కూడా అలాగే సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నా.
అమ్మగారు, అమ్మగారు.
సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మోధిపతి
బ్రహ్మా శివో హర దోషహర దారిద్ర్యహర సర్వపాప హరోం హర
హరోం హర ఓం నమః శివాయ.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ఆరోగ్య. ఓం నమః శంభవే చ భవే చ మర్యంతేన తానిత్యస్య సర్వానవాయజామహే మృత్యవే స్వాహా, మృత్యవే స్వాహ. ప్రాణానాం గంధర్వాయ విష్ణవే మృత్యుర్మే.
అన్నా.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ
భవే చ
అమ్మగారు, అమ్మగారు.
సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మోధిపతి
బ్రహ్మా శివో హర దోషహర దారిద్ర్యహర సర్వపాప హరోం హర
దోషహర సర్వపాప హరోం హర ఓం నమః శివాయ.
పార్వతీపతే పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ఆరోగ్య. ఓం నమః శంభవే తమయో భవే తమః శంభరాయ మర్యంతేన తానిత్యస్య సర్వానవాయజామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహ ప్రాణానాం గంధర్వాయ విష్ణవే మృత్యుర్మే.
జాతికులు శాంత వినయకులను గూడి జ్ఞానమార్జించిన జ్ఞానకుడం మాత పితరులాజ్ఞల మన సత్యధర్మ నడవడుల సాక్షి కన్నా భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం హుస్నాబాదు జనుల హృదిలోన చేరియు శాసనసభలోన సభ్యువైనం కులమత భేదాలు కుతంత్రములు లేక పాలించుతున్నట్టి మంత్రివర్య సత్యము ధర్మము జగతికి వెలుగని మదిగన్న నిస్వార్థ మంత్రివర్యం ప్రగతి సాధనలెల్ల ప్రాధాన్యతల చూపి పాలించుచున్నట్టి మంత్రివర్యం హుస్నాబాదు నియోజక ఊర్లయందు కుంటుపడిన పనుల నెల్ల గుర్తు నెరిగి సకల సౌభాగ్యముల నిమ్ము జగతి మెచ్చ భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం రాష్ట్ర రోడ్డు రవాణాతో రమ్యమైన బీసీ సంక్షేమ శాఖల వినయముగను సకల సౌలభ్యముల నిమ్ము జగతి మెచ్చ మరియు అనుబంధ శాఖల మంత్రివర్య భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం నీటి వనరుల చేసియు మేటిగాను మరియు ఉద్యోగములు లేక బతుకుతున్న వారికనువైన పథకాల వరల చేయు భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్య నీటి వనరుల చేసియు వనాధారముల చూపు శీఘ్రముగను భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్య కులమత విభేదములు లేక గోపితోడ కండలంబాడవాసుల నాయకుడిగా పేరు నడయాడుచుండగా సాగవలను మీరు సవ్యసాచి నీవు నేనను భేదాలు నెంచకుండా ఆరు పథకాల ఫలితాల అలరజేసి పాలనము చేయుచున్నట్టి మంత్రివర్య నీదు సన్మార్గ భావాల నీతిమతికి తెలుగు తల్లియు మిగిల తేజమొసగా. రచన కవిచంద్ర అనంతవరం మాణిక్యలింగం, సిద్ధప్ప రాజయోగి నిలయం, గుండారెడ్డిపల్లి, కోహెడ మండలం. సమర్పణ కానుగుల మోహను, శాలివాహన ప్రజాపతి భక్త సమాజం, పుట్లపల్లి.
మోహన్ భాయ్.
చాలా పెద్ద కవి. వీరు వాళ్ళ వీళ్ళ ఫాదర్.
ఇతర ప్రముఖ పట్టణ పుర ప్రముఖులు మరియు అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ గారు అందరికీ
ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరికీ శుభం జరగాలని, రైతులందరికీ మంచి సమృద్ధిగా వర్షాలు, పాడి పంటలతోటి అన్ని శుభం జరగాలని, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, వ్యవహారపరంగా అందరికీ కూడా ఈ ఉగాది పండుగ ఈరోజు ఏ విధంగా అయితే అందరూ సంతోషంగా ఉన్నామో భవిష్యత్తుకు సంబంధించి కూడా అదేవిధంగా మరింత సంతోషంగా ఉండాలని ఉగాది పండుగ సందర్భంగా తప్పకుండా అందరూ సుఖ సంతోషంగా ఉండాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాం.
గాతుం యజ్ఞపతయే దైవీ సస్రస్నః సస్తర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్త్వద్ధిపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు.
జాతికులు శాంత వినయకు ఆజ్ఞులను గూడి జ్ఞానమార్జించిన జ్ఞానకుడం మాత పితరులాజ్ఞల మన సత్యధర్మ నడవడుల సాక్షిగన్న భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం హుస్నాబాదు జనుల హృదిలోన చేరియు శాసనసభలోన సభ్యువైనం కులమత భేదాలు కుతంత్రములు లేక పాలించుతున్నట్టి మంత్రివర్య సత్యము ధర్మము జగతికి వెలుగని మదిగన్న నిస్వార్థ మంత్రివర్యం ప్రగతి సాధనలెల్ల ప్రాధాన్యతల చూపి పాలించుచున్నట్టి మంత్రివర్యం హుస్నాబాదు నియోజక ఊర్లయందు కుంటుపడిన పనుల నెల్ల గుర్తు నెరిగి సకల సౌభాగ్యముల నిమ్ము జగతి మెచ్చ భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం రాష్ట్ర రోడ్డు రవాణాతో రమ్యమైన బీసీ సంక్షేమ శాఖల వినయముగను సకల సౌలభ్యముల నిమ్ము జగతి మెచ్చ మరియు అనుబంధ శాఖల మంత్రివర్య భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం నీటి వనరుల చేసియు మేటిగాను మరియు ఉద్యోగములు లేక బతుకుతున్న వారికనువైన పథకాల వరల చేయు భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్య నీటి వనరుల చేసియు వనాధారముల చూపు శీఘ్రముగను భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్య.
కులమత విభేదములు లేక గోపితోడ కండలంబాడవాసుల నాయకుడిగా పేరు నడయాడుచుండగా సాగవలను మీరు సవ్యసాచి. నీవు నేనను భేదాలు నెంచకుండా ఆరు పథకాల ఫలితాల అలరదీసి పాలనము చేయుచున్నట్టి మంత్రివర్య, నీదు సన్మార్గ భావాల నీతిమతికి తెలుగు తల్లియు మిగిల తేజమొసగా. రచన కవిచంద్ర అనంతవరం మాణిక్యలింగం, సిద్ధప్ప రాజయోగి నిలయం, గుండారెడ్డిపల్లి, కోహెడ మండలం. సమర్పణ కానుగుల మోహను, శాలివాహన ప్రజాపతి భక్త సమాజం, పుట్లపల్లి.
మోహన్ భాయ్.
చాలా పెద్ద కవి. వీరు వాళ్ళ వీళ్ళ ఫాదర్.
ఇతర ప్రముఖ పట్టణ పుర ప్రముఖులు మరియు అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ గారు అందరికీ.